గిరిజన యానాది విద్యా చైతన్య యాత్రలలో భాగంగా కావలి, కొడవలూరు గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలికలు, బాలుర పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు చదువు ఆవశ్యకతను గురించి వివరించారు. అలాగే మీ జరిగిన కాలనీలో ఉన్న గిరిజన పిల్లలకు బడిలో చేరే విధంగా మీరు ప్రోత్సహించాలని విద్యార్థులకు తెలియజేశారు. పులి చెంచయ్య చదువు గొప్పతనాన్ని గురించి పాటలు పాడి విద్యార్థులను ఉత్సాహపరిచారు. అలాగే గిరిజన సంక్షేమ పాఠశాలలో ప్రిన్సిపల్ సిబ్బందితో మాట్లాడి విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని కోరారు. గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక నాయకులు వేటగిరి సుధాకర్ రావు విద్యార్థుల చేత బాగా చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పులినాగ సులక్షణ్, దాసరి పోలయ్య, పరశురాం పాల్గొన్నారు.
యానాది విద్యా చైతన్య వేదిక ఆధ్వర్యంలో గిరిజన యానాది బిడ్డలు బడిబాట, దీని గురించి మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దీంట్లో మన పులి చెంచయ్య గారు, ఈయన కేఎస్సి కాలేజీలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అలాగే దాసరి పోలయ్య గారు, ఈయన రైల్వే డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ రిటైర్డ్ అయినాడు. ఈయన మన యానాది సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా సేవ చేస్తూ కాలనీలో తిరిగి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రజలకి ప్లస్ విద్యార్థులకు కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఈయన తిరుగుతున్నాడు ఈ అన్ని హాస్టల్స్ కూడా. అలాగే వేటగిరి సుధాకర్ రావు, నేను వచ్చున్నాను అనుకుంటాను నాకు ప్యాడ్స్ ఇచ్చేదానికి. నేను బ్యాంక్లో హెడ్ క్యాషియర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. నేను కూడా మీ విద్యార్థులంటే నాకు ఇష్టం. హాస్టల్లో చదివాను నేను కూడా. అందరూ హాస్టల్లో చదివే పైకి వచ్చారు, ఓకేనా? కాబట్టి మీరు అందరూ కూడా బాగా చదవాలి, పైకి రావాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ యాత్రలో భాగంగా మేము పోస్టర్ కూడా మీకు ప్రిన్సిపాల్ మేడంకి ఇచ్చిపోతాము. పోస్టర్ కూడా ఇచ్చి మీకు ఫోటో తీసుకుంటారు. ఈ పాంప్లెట్ కూడా ఇస్తాం మీ అందరికీ. మీరేం చేస్తారంటే ఈ పాంప్లెట్ తీసుకొని చదివి పిల్లల్ని ఎక్కువగా ఇక్కడ మన స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళ ప్రిన్సిపాల్స్ ఉన్నారు, వాళ్ళ నంబర్లు ఉన్నాయి. మళ్ళా ఆ పిల్లల్ని చేర్చేదానికి మీ కాలనీ నుంచి ఒక్కొక్కరు 5 మంది 6 మంది ఒక్కొక్కరిని ఇక్కడ కాకపోయినా కూడా ఉన్నాయి జిల్లాలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని లిస్టు ఉంది, దాంట్లో అందరినీ చేర్చేదానికి ప్రయత్నం చేయండి. హాస్టల్ గురించి చెప్పండి. మీరు హాస్టల్లో మంచి భోజనం పెడుతున్నారు, బాగా చదువుకుంటున్నారు. రోజు మనం తిరగబల్లే, ఏది ఇంటికా నుంచి ఆటోల్లోని బస్సుల్లో తిరగాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మనకు అన్ని వసతులు కల్పిస్తుంది. అర్థమైంది కదా? లక్షణంగా చదివి మంచి ఉద్యోగాలు చేసి.
ఫస్ట్లో మీలాగే హై స్కూల్లో టీచర్గా ఉన్నాను. సరిపోక కసి తీరక ఇంకా బాగా ఉన్నతంగా ఉండాలి, ఇంకా మంచి పేరు ప్రతిష్టలు రావాలని హై స్కూల్ టీచర్గా ఉంటూనే లెక్చరర్ పోస్టుకి చదివాను. తెలుసా? ఇంటర్మీడియట్ చదివాను. ఉండండి, ఇప్పుడు కాదు కొట్టాల్సింది, నేను చెప్పినప్పుడు చదివాను. అప్పటికే చదివేటప్పటికే మళ్ళీ మా పిల్లలు పెద్దవాళ్ళు, చాలా పెద్ద పిల్లలైనా కూడా ఈ స్థాయి టీచర్ పోస్ట్ సరిపోదని చెప్పని మళ్ళా చదివాను. దేనికి? డిగ్రీ కాలేజీకి ఇంటర్మీడియట్ వాళ్ళకి చెప్పాలని కసి. అదే కాదు, లెక్చరర్ అంటే ఒక ఇది ఉంటుంది కదా, అది రావాలి నాకు అని తపనతోటి కష్టపడి కుటుంబ సహాయంతో భగవంతుడి ఆశీస్సులతోటి కష్టపడి ఏపీపీఎస్సీ తెలుసా, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, దాని ఆధ్వర్యంలోనే కలెక్టర్ పోస్టులు కానీ ఎంఆర్ఓ పోస్టులు కానీ ఇంకే గెజిటెడ్ హోదా పోస్టులు కానీ నిర్వహించేది డిపార్ట్మెంట్ ఏపీపీఎస్సి. ఆ ఏపీపీఎస్సి 2012లో మా లెక్చరర్ పోస్టులు భర్తీ చేసింది. నేను అప్పటికే చదువుతా ఉన్నాను. ఎలా చదివాను తెలుసా? రాష్ట్రంలో అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపి 2012లో విడిపోలేదు, అర్థమవుతుందా? రెండు రాష్ట్రాలు కలిపి ఒకటే పోస్ట్ ఉంది తెలుగు. మేడం కూడా వినాలి. రెండు రాష్ట్రాలు కలిపి ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఒకటే ఉంది. నా అహంకారం చూడండి. మా భార్యకి, మా కుటుంబానికి, మా చెల్లెలు మీ మహేశ్వరి, వాళ్ళందరికీ చెప్పాను నేను. ఆ పోస్ట్ నాదే అని చెప్పాను, ముందుగానే చెప్పేసా.
ముందుగానే చెప్పారు. ధైర్యం, ఎందుకంటే అంత బాగా చదువుతున్నారు.
రే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో నువ్వు ఒక్కడికే ఎవరు ధైర్యం మీకు వస్తుందా?
టీచర్ వస్తుంది.
వస్తుంది. యానాదోడు తలుచుకుంటే ఆ యానాది పొగురు ఉంటుంది, మూర్ఖం ఉంటుంది అంటే తెలుసా? మీ తల్లిదండ్రులు అడగండి, యానాది మూర్ఖం ఎటు ఉంటుందో. ఆ మూర్ఖంతో నేను చెప్పేసి ఆ పోస్ట్ నాదే అని చెప్పా. చెప్తే సరిపోద్దా? చదవాలిగా. తర్వాత ఏమైపోయింది, ఊరంతా చెప్పేసా, ఊరంతా చెప్పేసా, ఓ అమ్మ పోస్ట్ రాదేమో అని చెప్పని భయంతో కసిగా పట్టుదలతో నలుగురు చెప్పేశాను కదా, నలుగురు భలే ఓడ్రీడా.
అందరికీ గుడ్ ఈవినింగ్.
నా పేరు దాసరి పోలయ్య. ఈరోజు మీ గురుకుల పాఠశాల హాస్టల్కి మేము వచ్చి కొన్ని సమస్యలు మీకు చెప్తామని వచ్చాము. ఏంటంటే ముఖ్యంగా చదువు వచ్చి చాలా ముఖ్యం. మీకనే కాదు, ప్రతి ఒక్కరి చదువు ముఖ్యం. అందులో ఈ ఎస్టీ గిరిజన వాళ్ళకి ఇంకా ఎక్కువ ముఖ్యం. ఎందుకంటే మీరు చదువుకుంటేనే ఈరోజు పెద్ద హోదాకు పోతారు. మేము కూడా ఒకప్పుడు చదువుకొని ఈరోజు వచ్చి మేము ఒక రైల్వే ఎంప్లాయ్, లోకల్ ట్రైన్ డ్రైవర్. నేను ఈరోజు వచ్చి మీ దగ్గర చెప్తున్నామంటే మీరు సేవంతు, మీరు కూడా వచ్చి బాగా చదువుకొని నాలాగా మంచి ఉద్యోగం సంపాదించుకొని పెద్ద గొప్పగా ఉండాలని భావిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈరోజు మీరు ఆడపిల్లకలు, మహిళలు, ఆడపిల్లకలు రేపు పెద్ద మహిళలు తరపు చిన్న పిల్లకాయలు, ఇప్పుడు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో లోకో పైలట్ ట్రైన్స్ నడిపే ఆడవాళ్ళు వచ్చి ఉంటారు. ఫ్లైట్ దానికి విమానం నడిపేదానికి ఆడపిల్లకాయలు వచ్చి ఉంటారు. మరియు కలెక్టర్ కానీ ఎస్పీలు కానీ డిఎస్పీలు అందరూ ఆడపిల్లకాయలు ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మీరు బాగా చదువుకోవాలి మెయిన్. మీ పెద్దోళ్ళు చెప్పి, ఇంకొకటి మీరు 10th class అయిపోయే ముందు కూడా మనోళ్ళు ఆడపిల్లకాయలు పెళ్లి చేసి పంపించేద్దామని కోరుకుంటారు. అవన్నీ మీరు పట్టించుకోవద్దు. మీరు కష్టపడి చదివి మీ కాళ్ళ మీద మీరే ఉద్యోగాలు తెచ్చుకొని బతికి మీరు మంచిగా హ్యాపీగా ఉంటారని మాలాగా ఉద్యోగులు వచ్చి మీరు కూడా 10 మందికి అందరికీ గొప్పగా చెప్పుకొని పలానా సార్లు వచ్చారు, మమ్మల్ని ఒక చేతివంతులుగా మమ్మల్ని చేసి ఉద్యోగాలు మేము చదువుకునే దానికి అవకాశం కల్పించారని చెప్పని చెప్పడం జరిగింది. అందుకన్నా ఈ విషయం మీకు వచ్చి మీకు చెప్పడం నాకు చాలా సంతోషం. మీకు అందరికీ జై భీమ్.